సభాధ్యక్షులు మనీష్ గారికి,
నువ్వు చేస్తున్నావా?
అలాగే పుంగనూరు నుంచి జనసేన నాయకులు చిన్నాకు రమణ గారికి, అలాగే బీజేపీ నాయకులు మదన్ గారికి, ముఖ్యంగా ఈ సభకు విచ్చేసిన బీజేపీ నాయకులు సోదరులు మిత్రులు భానుప్రకాష్ రెడ్డి గారికి, సోదరులు మిత్రులు సామంత్ సింగ్ గారికి, రామ్నాథం అన్న గారికి, అలాగే రాష్ట్రమంతా ఎన్నికలు జరిగితే పుంగనూరులో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో పుంగనూరు నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా స్వతంత్రం తెలీదు, ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో ఓటును కోల్పోయిన ఈ ప్రజలు అంటే భయభ్రాంతులతో గుండెలు చేతిలో పెట్టుకొని ఓటు కూడా వేయలేని పరిస్థితుల్లో భయభ్రాంతులు చేస్తే ప్రజల్ని నేనున్నానని ముందు నిలబడి ఈ యుద్ధాన్ని చేసిన మన చెల్లాబాబు అన్నగారు గెలుపు ఓటములు ఉండొచ్చు, కానీ ఈరోజు పుంగనూరు ప్రజల్ని గెలిపించడానికి యుద్ధం చేసిన చెల్లబాబు అన్నగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సర్పంచ్ నుంచి మొదలై సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణం చేస్తూ ఎన్నో ఒడిదుడుకులు చూసుకుంటూ జిల్లా అధ్యక్ష పదవిని అన్ని పార్టీల్లో ఉండి ఎప్పుడూ నవ్వుతూ ఈరోజు ఒక కొత్త ప్లేస్ తిరుపతికి వచ్చి అడుగుపెట్టి ఎవరు చూసినా చిన్న పిల్లవాడి నుంచి పెద్ద పెద్ద మనిషి ఎవరు పలకరించినా చిరునవ్వుతో సమాధానం చెప్పి తిరుపతిలోనే చరిత్రలో అత్యధిక మెజార్టీతో గెలిచిన శ్రీనివాసన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం ఈ సభ పెట్టుకున్నామంటే ముఖ్య కారకులు ఈరోజు ఎన్డీఏ కూటమి ఏర్పడడానికి ముఖ్య కారకులు ఆయన మా అధినాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం చేస్తూ నెగ్గాలంటే నెగ్గాలంటే తగ్గాలి అని ప్రజలకు తెలియజేస్తూ ఒక నాయకుడు తను తీసుకోవాలనుకుంటూ ఇవ్వాలి, తను ఇవ్వాలని త్యాగం నేర్చుకోవాలని అందరికీ ప్రజలకు రాజకీయం ఇలా ఉండాలని కొత్త ఒరవడితో అటు మోడీ గారిని ఇటు చంద్రబాబు నాయుడు గారిని ఒక ఆశయం ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు, అభివృద్ధి పథం పదం వైపు భారతదేశాన్ని నడిపిస్తున్న మోడీ గారు, వీరిద్దరిని రెండు చేతులతో ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ స్థాపించడానికి ముఖ్య కారకుడైన పవన్ కళ్యాణ్ గారికి.
గాలి వస్తుంది, గాలి వస్తుంది.